నిమిషాలు వచ్చి దీన్ని తీసుకొని దా దామ్మా.
బుడ్డిరా ఇట్రా బుల్లి.
ఏం కోసపడట్లేదు మనీ. కాఫీ తాగుదామా? కాఫీ తాగుదామా అమ్మా? కాఫీ తాగుదామా?
ఆ కూరగాయలు ఆగం చేయాలని ఇప్పుడు ఏంటి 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 అసలు పనులు చూడు. ఇదిగో మమ్మీ కాఫీ.
బాగున్నాయి. అదే నేను షుగర్ తక్కువ వేసుకుంటా, స్ట్రాంగ్గా ఉండాలి కాఫీ కూడా అని.
షుగర్
అందుకని అట్లా కాస్తాను. ఎవరి ఇష్టం వాళ్ళకనుకో, నాకు అట్లా ఇష్టం.
షుగర్ లేకపోయినా షుగర్ వాళ్ళకి మళ్ళీ తక్కువ వేసుకొని తాగుతాం, మరీ తక్కువ వేసుకొని.
అట్లా బాగుంటాయి. మరీ తీయగా ఎందుకు అనిపించిద్ది నాకు, అందుకని నేను
మమ్మీ ఇప్పుడు చికెన్ పచ్చడి చేయడానికి ప్రాసెస్ చేస్తుంది. ఆయిల్ హీట్ చేసింది. ఎలా చేస్తుందో చూద్దాం. పసుపు రాసావా? పసుపు ఉప్పునా?
పసుపు ఉప్పు.
ఆయిల్ హీట్ అయినట్టుందిగా,
బాగా
ఆయిల్లో వేస్తావా ముక్కలు ఇప్పుడు?
వేగాలి కదా బాగా వేయించితే.
కొంచెం కొంచెం అలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలా? చికెన్ పచ్చడి అమ్మాయికేగా మమ్మీ? అమ్మాయికి మనకా? ముక్కలు ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి. నిన్న వచ్చేసి చక్రాలు, పికిల్స్, ఇంకా స్వీట్లు చేయాల్సినవి అండ్ తీసుకోవాల్సినవి అయితే తీసుకున్నాము. ఈరోజు అయితే chicken pickle and fish curry చేయాలిగా మమ్మీ. Fish curry ఈరోజు చేస్తావా, రేపు మార్నింగ్ చేస్తావా?
రేపు మార్నింగ్
రేపు మార్నింగ్ చేస్తుందంట. ఫిష్ కర్రీ కూడా చేస్తుంది. రేపు మార్నింగ్ బయలుదేరి వెళ్తాడు. సో వెళ్ళే ముందే కర్రీ చేసి పంపిస్తుంది. చెల్లికి బాగా ఇష్టము మమ్మీ. ఈలోపు మమ్మీ అయితే ఇలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రెడీగా పెట్టుకుంది. టొమాటోస్, ఆనియన్స్ అండ్ ఇంకా చింతపండు వాటర్ పోస్తాం కదా, సో అది చింతపండు గుజ్జు అది కూడా రెడీగా చేసింది అనమాట. అది కూడా రెడీగా పెట్టేసింది. అండ్ ఇప్పుడు ఇప్పుడైతే ఇలా చికెన్ పచ్చడి చేస్తుంది అనమాట. తమ్ముడు ఫిష్ తీసుకొచ్చేలోపు ఒకటి కంప్లీట్ చేయొచ్చు కదా అని చెప్పేసి. చికెన్ కర్రీ కంటే కూడా చికెన్ పికిల్ మాకు బాగా ఇష్టం అండ్ టేస్టీగా అనిపిస్తుంది. సో ఎక్కువగా పికిల్ చేస్తూనే ఉంటుంది మమ్మీ. బుడ్డీ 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 అయితే చేతిలో బిస్కెట్ని అస్సలు వదలట్లేదు. ఆ బిస్కెట్ ఇస్తే కొంచెం కొంచెంగా తింటూ ఉందన్నమాట ఇందాక నుంచి. మధ్య మధ్యలో కార్టూన్స్ చూస్తుంది, మా దగ్గరకు వస్తుంది, ఆడుకుంటుంది, అటు ఇటు తిరుగుతుంది. అస్సలు టైమే లేదనమాట మా బుడ్డి, ఖాళీగానే లేదు. బుడ్డి బంగారం, బుల్లి బంగారమా. ఎంతసేపు ఫ్రై చేయాలి ఇలాగా?
కొంచెం ఒక పది నిమిషాలు.
ఒక టెన్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలంట. ఇవైతే ఫ్రై చేసిన పీసెస్ అనమాట. మరీ బాగా గట్టిగా ఫ్రై చేయకుండా చేస్తుంది మమ్మీ. సో మేము వెంటనే తినేస్తాం కదా, చాలా గట్టిగా ఉంటే ఎందుకులే అని చెప్పేసి ఆ మీడియం రేంజెస్లోనే అలాగే చేస్తుంది. నాకు కూడా ఇలాగే ఇష్టము. సో ఏంటంటే మనకు కావాల్సినట్టుగా మనం కస్టమైజ్ చేసుకున్నట్టుగా అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తింటారు కదా, సో అలాగే. అండ్ ఇవి వచ్చేసి చిన్నుల్లిపాయలు ఆర్ వెల్లుల్లి. ఇలా మేము వీటన్నిటిని ఇలా పీల్ రిమూవ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఫిష్ కర్రీలోకి కావాలి కదా, సో మేమైతే ఇలా పీల్ రిమూవ్ చేసే వేస్తూ ఉంటాం అన్నిట్లోకి. ఫోన్ చేస్తుంది అమ్మమ్మ.
చిన్నుల్లిపాయ పేస్ట్.
నూనెలో వేయాలి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్.
నూనెలో వేయాలి. నూనె వేసి మిక్సీ పెట్టుకోవాలి నీళ్ళు వేయకుండా.
పచ్చడి కాబట్టి వాటర్ తగలకుండా పేస్ట్ చేసుకోవాలంటున్నావా? ఇప్పుడు ఈ ఆయిల్లోనే ఉప్పు కారం వేస్తావు కదా మమ్మీ?
దోసుకుంటే ఆహా, ఆయిల్లో వేయకూడదు కారం ఇప్పుడే. ఒక ఉప్పు ముక్కలకి వేసాం కాబట్టి తర్వాత కానీ, ఎందుకంటే నల్లగా వచ్చింది పచ్చడి, ఎర్రగా ఉండదు.
అంటే కొంతమంది ఆయిల్లో వేస్తున్నారుగా,
ఆరాలి ఆరాలి ఆరాలి. నూనె వేడంతా ఆరితే.
మన ప్రాసెస్ వేరంటావా?
ఇది ఒక ఏమైనట్టుగా
డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నారు.
రకరకాలు చేస్తాంలే. ఏమైనా ఏ రకం చేసినా ఏదైతే కొంచెం ఎక్కువ టేస్టీగా ఉందన్నది కొంచెం ఎక్కువ సార్లు చేసుకుంటాం.
అవును. బుడ్డి మామ వచ్చాడు, దా వెళ్దాం రా. దా మామ వచ్చాడు రా. మామ వచ్చేసాడు, వస్తున్నాడులే. నవ్వుతున్నావా? ఇక్కడ నుంచొని ఇలా ఎవరు వచ్చారా అని చూస్తూ ఉంటుంది బయట నుంచి. అడుగు మామ వచ్చేసాడు, మామ వచ్చేసాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏంటి బాబు మామిడికాయలా? మామిడికాయలు డాడీ తీసుకుంది,
ఉమ్.
తెచ్చేది
నేను వెళ్ళేటప్పటికి ఇచ్చాడు. అక్కడ ఎనిమిదింటికి వస్తాయి అంటే సార్ నేను తీసుకొస్తాను మీరు వెళ్ళు అన్నాడు.
డాడీ తెస్తా అన్నాడు చేపలు.
ఉమ్. ప్రాన్స్ తినండి వద్దయ్యా అన్నాడు. అయ్యో ఎప్పుడు తెచ్చినాయి అసలు, ఏమో అవన్నీ దాంట్లో పెట్టించినాయి అవి కాదు వద్దు అన్నాడు.
సరే ఈసారి వచ్చినప్పుడు తెచ్చుకుందాం.
ఉమ్. సరే,
బాగుంది.
టమాటాలు ఒకటి పచ్చడి రెడీ చేసావా?
ఇప్పుడు పొద్దున చక్క ఫ్రెష్గా చేసేస్తా.
రేపు పొద్దున్న ఓకే, ఏదో ఒకటి చెయ్యి, ఎనిమిదింటికల్లా బయలుదేరాలి, లేదంటే మళ్ళీ
నువ్వు ఆ వెంకటేశ్వరరావుని గట్టిగా అడుగు, మాకు నిద్ర మొఖాన్ని ఇప్పుడు కాదనుకున్నామని ఏదైనా చెప్పు, ఏదైనా
ఏముంది. రేపు పొద్దున వెంకటేశ్వర కుదరదంటే వెళ్తా, ఈసారి వచ్చినప్పుడు వస్తా. ఏముంది దాంట్లో యాడికి పోద్ది.
ఎట్లా బాబు అట్లాగా బాగోదు.
వేరే చోట చేయించుకోవచ్చు, అప్పుడు తీరేక
అవును, రేపు ఖచ్చితంగా కాదంటే ఈరోజు కాల్ చేసి అడుగు, సెంటర్లో అయినా చేయించుకుందు.
రేపు చేస్తానన్నాడు పొద్దున్నే ఆరింటికల్లా ఫోన్ చేయి, నేను ఆరున్నర కల్లా వచ్చేస్తాను అన్నాడు. సరే, ఏంది ఈడేదో చేస్తున్నది ఈ మధ్యన?
వెనుకుందేమని పచ్చడి
మరి ఇదేంది బ్రౌన్ కలర్లో?
అల్లం గింజలతో
బాబు బాబు
కింద అతుక్కుంటుందిగా మరి, జాగ్రత్తగా
జాగ్రత్త.
ఇక్కడ చూడండి, బుడ్డిగారు ఏం చేస్తుందో.
ఏందమ్మా?
వాషింగ్ మిషన్లో ఏదో చేయబోతుంది.
హలో, ఏం చేస్తున్నా? వాషింగ్ మిషన్
వాషింగ్ మిషన్ దాచి వస్తుందేమో, తినేయన్ని చేప బిస్కెట్ అవి తీసుకెళ్తా.
వాషింగ్ మిషన్లో బిస్కెట్స్ అవి దాసేస్తుంది.
ఏ ఏం చేస్తున్నా దాంట్లో?
ఉంటా మామతో ఆడుకోపోకసేపు.
ఉమ్, చెప్పు.
బయటికి వెళ్ళింది బాబు డాడీతో పాటు, రోడ్డు మీద పరిగెత్తుకుంటా నడుస్తూ వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఎంత ఆనందంగా నవ్వుకుంటుందో అసలు బయటికి వెళ్తుంటే.
ఉమ్, ఏ? రా.
మామ రమ్మంటున్నాడు.
అమ్మ.
ఏంటిది మమ్మీ వేసేది?
చింతపండు గుజ్జు. మామూలుగా అయితే నిమ్మకాయలు వేస్తారు కొంతమంది, నేను నిమ్మకాయ వేయను, ఎందుకంటే ఎక్కువ రోజులు ఉన్నా బయట అలా పెట్టినట్టు బయట పెడితే కంపల్సరిగా చెడ్డ వాసన వచ్చింది. అదే ఫ్రిడ్జ్లో పెట్టినా కాస్త బయట పెట్టుకుంటాం కాబట్టి కలవక్కర్లా. ఆపాను.
గుజ్జు తక్కువైందేమో మళ్ళీ.
కాదు బాబు, కారం అది ఇంత వేయాలిగా.
కారం
అన్ను ఆయిల్ కొద్దిగా పైకి వచ్చింది కొద్దిసేపు ఆగితే.
ఏదో చేస్తుంది వామ్మో.
చూడు బాబు బుడ్డి ఏం చేస్తున్నా.
ఏ చేస్తుంది? ఆ బిస్కెట్ చూసుకుంటుందిలే.
అంటే వేడారిన కారం అయితే ఎర్రగా ఉంటుంది పచ్చడని కొంచెం అట్లా ఏడారనిస్తాను.
పక్కన కుక్కర్ ఏంటి?
అమ్మ కుక్కరు ఇంకోటి పనులు ఇంకా
అదేం లేదా?
అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు గుజ్జు అదంతా వేసినాక ఇలా ఉంటుంది. దీంట్లో ఆరిన తర్వాత కారం అది వేస్తుంది మమ్మీ. సో కొంచెం ఆగిన తర్వాత అయితే ఆయిల్ అది పైకి తేలి బాగుంటుంది అనమాట. ఎక్కువ లెమన్ వేయదు, ఏ పికిల్స్లోకైనా చింతపండే వేస్తూ ఉంటుంది. గుజ్జు తయారు చేసుకొని ఇలా వేస్తూ ఉంటుంది అనమాట. ఏమి ఎతుకుతున్నారు? బుడ్డి కూడా వచ్చి ఎతుకుతుంది.
నువ్వే నువ్వేందమ్మా?
కూర్చో.
హలో, ఇరా ఇరా
నీకేమో పని దొరకలేదా? నేను అడగపోయి నా బిస్కెట్లు అంటావేంది శాంతం?
తీసుకో.
లేకపోతే అడగపోయి బ్రిజులు తీస్తే అక్కడ పోయి అమ్మాయి ఆవపిండి మెంతి పిండి తీసుకురామా, నిన్న ఎక్కడ పెట్టాను ఫ్రిడ్జ్
అది ఎప్పటికి వచ్చింది, తర్వాత మనం దాన్ని ఎప్పటికి వాళ్ళు ఎప్పుడు క్లీన్ చేసి ఇవ్వాలి, ఎప్పుడు రావాలి, ఎప్పుడు వండాలి, ఇవన్నీ చెప్తే సరే ఇప్పుడే చెప్తాలే.
అది ఆఫీస్కి వెళ్ళాలి కదా.
మరి అందుకే ఇది కావాలా మూత.
ఇది బాబు మమ్మీకి ఆవు పిండి మెంతి పిండి ఉంది దాంట్లో.
కొంచెం అయితే చాలు, అట్లా తక్కువ వేయమందమ్మా,
తక్కువే మరి, మంట తక్కువ తింటుంది కదా అమ్మాయి.
అంటే తక్కువగా వేయమంది. ఏదైనా
ఇదేంటి?
ఆవు పిండి ఇది వేస్తేనే టేస్టీగా ఉంటుంది.
అవుతుంది. మరి ఎక్కువ చేదు వచ్చింది పక్కన వెళ్ళింది.
ఇది మెంతిపిండి, ఇది కొంచెం ఎక్కువ వేయకూడదు, అయినా రాదు.
వేస్తేనే టేస్ట్గా ఉంటాయి బాబు పికిల్స్లో.
మామిడికాయ పచ్చడికి ఇవే అసలు టేస్టీ పచ్చడి.
అందుకని మామిడికాయ పచ్చడి ఎలా చేస్తారా ఏంటి?
ఆహా కాదు కాదు,
కాదు బాబు, కొద్దిగా వేసుకుంటేనే బాగుంటుంది.
ఏ ఏ పచ్చళ్ళలోనైనా నిలవ పచ్చళ్ళలో మెంతిపిండి ఆవు పిండి వేసుకుంటే ఆ టేస్టీ వేరుగా ఉంటుంది.
నేను ఏడ పెట్టాలి ఇప్పుడు?
అక్కడ పెట్టి
ఫ్రిడ్జ్లో డోర్లో పెట్టు, కింద. డీప్లో కాదు, కింద.
ఏడాడ పట్టింది?
అక్కడే పెడితేనే గుర్తుంటుంది.
ఏం చేస్తావా? యో.
కారం వేసినాక కలుపుతున్నావా?
అయినా కొంచెం వేడిగానే ఉంది, ఇంకా వేడి తగ్గాల్సింది.
అసలు అయితే చికెన్ పచ్చడి ఉందనుకో, చికెన్ పచ్చడే వేసుకుని తినాలనిపించిద్ది కర్రీ కంటే.
అవును.
అందుకే పికిలే చేసేసేయలే అన్న. ఉప్పు కొంచెం వేసావా?
చూసుకో, వేసాను. పచ్చళ్ళకి చూసుకోవాలి వెంటనే.
మా ఫేవరెట్ చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. మనకంటే కూడా చెన్నైకి ఎక్కువ ఫేవరెట్.
అందరికీ ఫేవరెట్, నా నేనే తినను ఎక్కువ.
మా మమ్మీ ఎక్కువ చికెన్ తినరు, తనే తక్కువ తింటారు. మమ్మీ ఇప్పుడైతే ఉలవచారు చేస్తుంది. సో ఇది మేము రీసెంట్ రీసెంట్గా తీసుకున్నాము, ఫ్రీక్వెంట్గా తీసుకుంటూ ఉంటాము. చూపిస్తాను ఒక నిమిషం బ్రాండ్. ఈ బ్రాండ్ ఎక్కువ వాడుతూ ఉంటాము. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అనమాట. ఇప్పుడు చేస్తుంది. సో జస్ట్ ఒక గ్లిమ్స్ లాగా చూయిద్దామని చెప్పేసి తీస్తున్నాను. వన్ ప్యాకెటేనా?
సరిపోతుంది, చాలా అవుతుంది.
ఇలా తాలింపులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసిన తర్వాత డైరెక్ట్గా ఇలా పోసేస్తుంది అనమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటారు అనుకుంటా మమ్మీ.
చేస్తాను. ఇంట్లో బాగా ఎక్కువ అతుక్కొని ఉంటుంది అనమాట, అందుకని వాటర్ బట్టి
కొంచెం కూడా వేస్ట్ పోనీరు మా మమ్మీలు.
అంటే అది అసలు చూడు ఎంత ఉంటుంది అనుకున్నా, అందులో ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అతుక్కొని ఉంటుంది బాగా.
అవును.
తినేది వేస్ట్ పోనీయకూడదు, తినేదేగా మనం అది.
కొంచెం మసాలా వేస్తున్నావా ఈసారి? వేయట్లేదా?
ఆహా ఇట్లా
కొంచెం చింతపండు గుజ్జు కూడా వేస్తావుగా.
వేస్తాను, వేస్తాను. ఏం చేస్తుంది చూసావా?
బుడ్డి అవన్నీ తెచ్చి ఇంట్లో అవన్నీ పరుపు మీద పడుతుంది. చింతపండు గుజ్జు వేస్తున్నావా?
స్పూన్నర వేసుకోవాలి. అంటే వాళ్ళు వేసిన దానికంటే మనం
కొంచెం మోడిఫై చేసుకుంటే బాగుంటుంది అంట.
చేసుకుంటే, లేకపోతే మరి ఇంత చిక్కగా బాగోదు పచ్చడిలాగా. బుల్లి డ్రామా కారం సరిపోతుందిలే, ఒక స్పూన్ వేసాను. వీటికైతే నాకు ఎక్కువ చేత్తో వేసుకుంటే నాకు బాగా ఈజీగా తెలుస్తుంది.
నాకు కూడా చేత్తో వేస్తేనే బాగా అవగాహనగా తెలుస్తుంది, స్పూన్లు కాకుండా.
అంటే మరీ ఇక లెక్కలు లెక్కలు పెట్టి లెక్కలు పెట్టి అనేది కాదులే, గబా గబా స్పీడ్గా చేస్తాను. దానికి తోడు ఇంకా చేత్తో చేస్తేనే ఈజీగా.
ఏం చేస్తుందో అసలు చూసుకోను. ఎక్కడ అబ్బాయి దగ్గర, అబ్బాయి దగ్గర.
అంతేనా మమ్మీ? ఇంకా బాయిల్ అయిన తర్వాత ఆపేయడమేగా.
అవును,
రైస్ పెట్టేస్తున్నావా?
రైస్ పెట్టేసి
చేసావుగా మమ్మీ?
చేసి
cake కోసం రెడీ చేసింది. చెల్లి బర్త్డే ఒక ఫైవ్ డేస్లో అలాగా, కానీ ఆషాఢ మాసం కదా, సో వాళ్ళు ఇక్కడికి రావడానికి కానీ మేము అక్కడికి వెళ్ళడానికి కానీ లేదు. సో cake పంపిస్తుంది అనమాట మమ్మీ చేసి, రేపు పొద్దున తమ్ముడు వెళ్తుంటే. అందుకని ఇంగ్రీడియంట్స్ అయితే మిక్స్ చేసింది. ఇంకా ఓవెన్లో పెట్టి బేక్ చేయడమే.
ఇంట్లో పెట్టుకోవాలి.
నార్మల్గా అయితే స్టవ్ మీద కూడా చేస్తుంది అనమాట, చిన్నప్పటి నుంచి cake చేయడం అలవాటు. ఇప్పుడైతే ఇలా మిక్స్ చేసి పెట్టిందనమాట. మొత్తం బ్యాటర్ అంతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి. స్వీట్ ఎక్కువ వేసావా మమ్మీ? అమ్మాయికి ఎక్కువ స్వీట్గా ఉంటే ఇష్టం ఉండదుగా.
వేసాను. నెయ్యి కూడా, నెయ్యి మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి కదా, చాలా బాగుంటుంది. ఇది ఇంట్లో తయారు చేసుకున్నది. ఇది అదే గోదావరి లాంటిదిలే. ఇందాక దాంట్లో పోసాను ఇంకా చాలా. ఇంట్లో తయారు చేసుకుని బయట అట్లా కొనాలి.
సో ఇప్పుడు ఆ cake కూడా బేక్ చేయాలన్నమాట ఓవెన్లో. ఇది ఈజీగానే అయిపోతుంది కాబట్టి, ఓవెన్లోనే కాబట్టి పెద్ద ప్రాసెస్ ఏం కాదు, త్వరగానే అయిపోతుంది. ఇప్పుడు నేను మా బ్రదర్ కలిసి cake అయితే బేక్ చేయబోతున్నాము ఓవెన్లోనే. ఆ మిక్చర్ అంతా రెడీ చేసి పెట్టాం కాబట్టి ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసి ప్రాసెస్ ఈజీయే. ముందైతే కొంచెం ఒక సేపు కొంచెం సేపు ప్రీహీట్ చేస్తాము ఓవెన్ని, నెక్స్ట్ పెట్టేయడమే డస్టింగ్ చేసేసి. నెయ్యి కూడా రాస్తారు, నెయ్యి అయినా రాయొచ్చు, లేకపోతే కొద్దిగా ఆయిల్ అయినా రాయొచ్చు.
ఆయిల్ రాసి ఎక్కువ డ్రై
రాస్తాను నేను, తీస్తాను అవన్నీ. ఎప్పుడు తీస్తాను ఒక్కదానివే. కొంచెం ఆయిల్ అయితే రాసేసాను ప్యాన్కి. ఇప్పుడు కొంచెం పౌడర్ వేసేసి డస్టింగ్ చేసుకోవడమే. ఓవెన్ కూడా ప్రీ హీట్ చేసేసాడు మా బ్రదర్. సో ఇందులో అయితే డస్టింగ్ చేసేసి మిక్స్చర్ కలిపేద్దాం. ఇలా మొత్తం కూడా పౌడర్ వేసేసుకోవాలి, ఇంకొంచెం పడుతుంది. సో అదైతే కంప్లీట్ చేస్తాను. చేస్తున్నావా? మనదేం కంపెనీ బాబు? క్రోమానా?
మా సిస్టర్ బర్త్డే కేక్ మా బ్రదర్ రెడీ చేస్తున్నాడు అనమాట. ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేసింది, మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి ఇప్పుడు దీంట్లో పెట్టేస్తాడు. ఫుల్ వరకు కాకుండా కొంచెం పెడదాం బాబు, పొంగిద్ది కదా.
పోయి మరీ నిండా పోయి బాకండే
నిండా పోయట్లేదు మా,
పొంగొచ్చి కారిద్ది అదంతా. రెండు సార్లు వేసుకుంది.
ఇంకో కొంచెం పెట్టు బాబు.
వచ్చి అన్నీ కొంచెం తీసేద్దాం, మనకు వచ్చిన వరకు వేసుకుందాం. కాదు కాదు ఇది ఎక్కువ అయిద్దని.
సరిపోతుందేమో, కొద్దిగా హాఫ్ వరకు అలా వేస్తే పొంగిద్ది కదా. చిన్న డోర్ క్లోజ్ చేయి.
అమ్మా ఇవన్నీ ఆపేసావా?
Fifteen minutes twelve minutes పెట్టావా?
Twelve minutes
తర్వాత చూద్దాం మళ్ళీ. ఇప్పుడు కేక్ అయితే బేక్ అవుతుంది. ఒక ట్వెల్వ్ మినిట్స్ అలా పెట్టాడు, ఎందుకంటే ఇంతకుముందు ట్రై చేసినప్పుడు ట్వెల్వ్ మినిట్స్ అలా అయితే బాగుందన్నమాట. అండ్ అలా చూసినాక ఒకవేళ ఏమైనా ఇంకొంచెం కావాలంటే అప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టుకుంటాము. ప్రీ హీట్ చేసింది కాబట్టి ప్రాబ్లం లేదు. క్రీము తినదు చిన్న, క్రీమ్ లేకుండా అని చెప్పేసి ఇలా ఇంట్లో హోమ్ మేడ్ కేక్ ఇష్టపడుతుంది. పెడతాం. కేక్ అయితే రెడీ అయిపోయింది. సో చూ చూసారు కదా, మనం హాఫ్ వరకే పోసాము. సో పై వరకు ఇలా వచ్చిందనమాట. షేప్ కూడా కరెక్ట్గా వచ్చింది, కుక్ అయిపోయింది.
వచ్చిందా?
సో ఇంకైతే తీసి పక్కన పెడుతున్నాను.
తర్వాత ఇంకా గట్టి పడిద్ది. అయినా ఇక్కడ ఏమీ మెత్తదనం లేదు, ఇదిగో లైట్గా కూడా ఇట్లా బాగుంది.
ఇప్పుడైతే పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇంకా కొంచెం సేపు ఆగినాకైతే లైట్గా కొద్దిగా గట్టి పడుతుంది అనమాట.
ఇది కొంచెం ఆగి నాకు తీసినాక ఇంకోటి పోతాంలే. అందులో
ఇంకా కొంచెం బ్యాటర్ మిగిలింది కాబట్టి ఇది కొంచెం ఆరిన తర్వాత తీసి మళ్ళీ ఇంకొకసారి పెడదాం.
Happy birthday to you Kitty, happy birthday to you.
అప్పుడే
So time వచ్చేసి ఇప్పుడు నైన్ థర్టీ అయితే అవుతుంది. డాడీ ఫిషెస్ అవి తీసుకొని వచ్చారనమాట, క్లీన్ చేయించుకొని ముక్కలు కొట్టేసి. సో ఇప్పుడైతే ఇంకొంచెం క్లీన్ చేసుకుంటాము. లెమన్ ఇంకా సాల్ట్, కొన్నిసార్లు అయితే మజ్జిగతో కూడా వాష్ చేస్తుంది మళ్ళీ మమ్మీ. ఇప్పుడైతే అలా లెమన్తో వాష్ చేద్దామని చెప్పి అవి స్క్వీజ్ చేస్తుంది. అండ్ ఈ ముక్కలు అయితే చూపిస్తాను. మేము ఎప్పుడు కొంచెం పెద్ద సైజుగానే కుట్టించుకుంటాం, మరీ స్మాల్ సైజుగా కాదు. ఇప్పుడైతే ఫిషెస్ అవి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఇంకా పడుకోవడమే. రేపు ట్రావెల్ ఉంది కాబట్టి మా బ్రదర్ కూడా ఎర్లీగానే పడుకోమని చెప్తున్నాము. అండ్ రేపు మార్నింగ్ ఇంకా కర్రీ తీసుకొని ఇంకా కావాల్సినవన్నీ సర్దుకొని ఇంకా బయలుదేరతాడనమాట. నెక్స్ట్ ఇంకొక ఫిఫ్టీన్ డేస్ తర్వాత అలాగ వస్తాడు. ఎక్కువ శాతం మంత్లీ ఒకసారి వస్తాడనమాట.
అది లోలో పెట్టాలి తర్వాత సిమ్లో పెట్టాలి. ఇక తీయాల్సనే వీటికి కూడా చూడాలి, వీటికి తక్కువ ఉంటాయి, పెద్దగా ఉండవు.
బాగా చెక్ చేయి, బాగా క్లీన్ చేశారా లేదా.
నేను అవే ఇప్పుడు చూసుకోవాలి కూర్చొని. కాకపోతే ముందు చూడు, తర్వాత ఒక్కోటి ఒక్కోటి చెక్ చేసుకుంటా. తలకాయలు చాలా వచ్చినాయి, ఐదు ఫిష్లా ఏంటి?
ఫిష్లు ఎక్కువ అనుకుంటా, అందుకే తలకాయలు వచ్చినట్టున్నాయి. చిన్న తలకాయ అంటే ఇష్టం.
<laughs> ఇది ఎందుకు మరీ పెద్దది వేసాడు కదా, ఇంకొకటి చెయ్యొచ్చు అసలు ఇట్లా. ఇంకంతే అసలే.
అమ్మమ్మ వేరేగా క్లీన్ చేస్తావా?
తర్వాత ముందు అవి చేసినాక చేస్తా,
అమ్మమ్మ కూడా వేరే గిన్నెలో అయిపోయా, సపరేట్గానే చెయ్యి, ఏమైద్ది?
సపరేట్గానే నేను చేసేస్తా.
బాగా ఉడికినాయి అన్ని ముక్కలు, ఫ్రీగా బాగానే ఉడికినాయి కమ్మా దీంట్లో.
ఉడికాక ఇది చూడు,
దీంట్లో పెట్టినాయా కొన్ని? వండినాక దీంట్లో పెట్టావా? దీంట్లో ఉండవా?
ఆహా, దీంట్లోనే ఉంది.
హుహు.
మొత్తం మన ముగ్గురికైతే దీంట్లోనే వండుకోవచ్చు. అంటే కొంచెమే కాబట్టి ఇప్పుడంటే అబ్బాయి వాళ్ళకి అమ్మాయి వాళ్ళకి పంపిస్తున్నాం కదా.
హ్మ్.
కొంచెం ముక్కలు ఒకదాని మీద ఒకటి వేయకూడదు, ఎవరి ఇష్టం వాళ్ళు వేయకూడదంటే మనం ఎవరినో తప్పు పెట్టినట్టు ఉంటుంది.
హ్మ్.
కానీ ఇట్లా
హ్మ్. ఫ్రీగా ఉడికితేనే బాగుంటాయి ముక్కలు.
చేప ఏముంది మెత్తబడిద్ది కదా, ఊడిపోతాయి అట్లా.
హ్మ్. అబ్బాయి పులుసు ఎక్కువ చేయమన్నాడుగా.
చేశానుగా, ఇందులో కొంచెం చిక్కబడిద్ది చేపల పులుసు.
హ్మ్. హ్మ్.
చేప అంటే పులుసు అన్నంలో తినాలి.
టొమాటో చట్నీ చేసావా మరి?
వీళ్ళకి రోటి పచ్చడి చేశానుగా,
బాక్సెస్లో పెట్టావా?
ఒకరికి చేశాను.
హ్మ్.
కొంచెమే చాలు అంటాడు.
కూడా పెట్టావా?
చిన్నీకి ఇష్టం. ఇంకా తెస్తున్నావా?
వెజిటేబుల్స్ అన్నీ కూడా ప్యాక్ చేసేసింది మమ్మీ కవర్లో పెట్టేసి. తమ్ముడు ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో అలా బయలుదేరుతాడు. బ్రేక్ఫాస్ట్ చేసేసి బయలుదేరుతున్నాడు అనమాట. అండ్ చెల్లికి చేసిన కేక్ అయితే ఇట్లా పెట్టింది మమ్మీ. ఈ బాక్స్తో ఇలాగే తీసుకెళ్తాడు. సో కార్లోనే కాబట్టి వెళ్ళేది, మనం ఫ్రీగా ఈ లగేజ్ అంతా నీట్గానే తీసుకెళ్తాడు అనమాట. అండ్ ఇదైతే మనకి ఇంట్లో అనమాట. ఇది వచ్చేసి కరివేపాకు తీసుకొచ్చింది మమ్మీ చెల్లికి పంపించడానికి. ఇవి బాక్సెస్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఫ్రెష్గానే ఉంటాయి. మేము అలాగే చేస్తాము. బాక్స్లో పెట్టి పైన టిష్యూ వేసుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటుంది ఆకు. కొత్తిమీర కూడా అలాగే చేస్తామన్నమాట.
ముక్కలు కూడా పెట్టి మరి ఒకదాని మీద ఒకటి ఎంత ఎత్తున వస్తే తీసుకోవటం ఇబ్బంది వాళ్ళకి.
ఇది
ఇది అబ్బాయికి
ఇది అబ్బాయికా?
రెండు.
ఈ రెండు అబ్బాయికా? అది అమ్మాయికా?
అమ్మాయికి పులుసు తేలదంట పెట్టా, ఒకటి పెట్టాను.
అమ్మాయికి తలకాయ ముక్కలు పెట్టాము మరి.
అబ్బాయికి ఒకటి, అమ్మాయికి రెండు, అమ్మాయికి రెండు పెట్టా.
అమ్మాయిని కదిలిచ్చేటప్పుడు కేర్ఫుల్గా కదిలియమని చెప్తే గంటతో, లేకపోతే ముక్కలు మిగిలిపోతాయి బాబు. వచ్చావా బాబు?
ఉమ్.
నీకు ఎన్ని ఉంటే పెట్టే మళ్ళాగా బాయ్.
ఇదిగో ఈ బాక్స్ నీకంట బాబు.
ఏది నాకు?
ఇది ఇది చెప్పేది నువ్వు.
ఏంది రెండు వచ్చినాయి?
ఇప్పుడు దీంట్లో మొత్తం పోతే మొక్క మీద మొక్క ఎంత ఎత్తున వచ్చి దాకా వచ్చింది. నువ్వు తీసుకోవడం ఇబ్బంది.
తీసుకునేటప్పుడు ఇబ్బంది బాబు.
మొక్కలు ఎత్తుకోవటం ఇబ్బంది అనుకోకపోతే ఇట్లా తీసుకోండి.
ఉమ్.
అంటే వాళ్ళకి ఎక్కువ వేసాను. ఎక్కువ అంటే చెర్రు రెండు చిన్నదొకటి వేసి పెద్ద మూడు వేసి
పులుసు అబ్బాయి ఎక్కువ పోయమన్నాడుగా, అమ్మాయి వాళ్ళు మళ్ళీ ఎక్కువ పులుసు తినరుగా.
అందుకే పెట్టలే వాళ్ళకి.